వెస్టిండీస్తో జరుగుతున్న తొలి టెస్టులో team India star pacer Hyderabad DSP అయిన మహమ్మద్ సిరాజ్ అసలు నిప్పులు చెరిగాడు. టాస్ ఓడి బౌలింగ్ దిగిన టీమిండియాకు అదిరిపోయే ఆరంభాన్ని అందించాడు. తన తొలి స్పెల్లోనే సిరాజ్ 3 వికెట్లు పడగొట్టి విండీస్ పతనాన్ని శాసించాడు. అయితే దాంతో సిరాజ్ పై నెటిజన్లు ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. సిరాజ్ ధాటికి వెస్టిండీస్ 90 పరుగులకే 5 వికెట్లు కోల్పోయింది. సిరాజ్తో పాటు కుల్దీప్ యాదవ్, బూమ్రా వీళ్ళు కూడా మంచిగా రాణించారు. ఇక విండీస్ బ్యాట్స్మెన్స్ నడ్డి విరిచారు. ఈ మ్యాచ్ ఆరంభంలోనే తేజ్ నారాయణ్ చంద్రపాల్ను డకౌట్గా సిరాజ్ కీపర్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. ఆ వెంటనే జాన్ క్యాంపబెల్ 8 పరుగులు వ్యక్తిగతంగా చేసి ఇక తను ఆడుతున్న సమయంలో జస్ప్రీత్ బుమ్రా కీపర్ క్యాచ్గా అవుట్ చేశాడు. క్రీజ్లోకి వచ్చిన బ్రాండన్ కింగ్ 13 పరుగులు మాత్రమే చేశాడు. ఆ సమయంలో స్టన్నింగ్ డెలివరీతో క్లీన్ బౌల్ చేసిన సిరాజ్ ఆచితూచి ఆడిన అలిక్ను 12 పరుగులు తన వ్యక్తిగత స్కోర్ వద్ద క్యాచ్ అవుట్గా వెనక్కి పంపాడు. అతను కొట్టిన షాట్ నేరుగా స్లిప్లో ఉన్న కేఎల్ రాహుల్ చేతిలో పడింది. ఇక దాంతో వెస్టిండీస్ 42 పరుగులకే 4 వికెట్లు కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో క్రీజ్లోకి వచ్చిన కెప్టెన్ రోస్టన్ చేంజ్ 22 పరుగులు చేశాడు. షైహోప్తో కలిసి ఆచితూచి ఆడుతూ జట్టును ఆదుకునే ప్రయత్నం చేశాడు. అయితే ఇక వీళ్ళు 48 పరుగుల భాగస్వామ్యంతో క్రీజ్లో సెట్ అయిన ఈ జోడీని విడదీసేందుకు కెప్టెన్ శుభమన్ గిల్ స్పిన్నర్లను రంగంలోకి దించాడు. అయితే కెప్టెన్ నమ్మకాన్ని నిలబెట్టుకున్న కుల్దీప్ తన రెండవ ఓవర్లోనే షాయిహోప్ను క్లీన్ బౌల్ చేశాడు. ఈ వికెట్ అనంతరం ఎంపైర్లు లంచ్ బ్రేక్ ప్రకటించారు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇంగ్లాండ్ పర్యటనలో అద్భుత ప్రదర్శన కనబరిచిన సిరాజ్ అదే జోరును సొంత గడ్డపై కొనసాగిస్తున్నాడు. సొంత గడ్డపై సిరాజ్ రాణించలేడు అన్న విమర్శలు తుడిచిపెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్ను టీమిండియా 2-2తో డ్రా చేసుకున్న సంగతి తెలిసిందే. ఆఖరి టెస్టులో సిరాజ్ అద్భుతమైన ప్రదర్శన టీమిండియాకు చిరస్మరణీయమైన విజయాన్ని అందించింది. అయితే ఇక ఈ వీడియో చేసే సమయానికి దాదాపుగా 9 వికెట్లు కోల్పోయిన విండీస్ ఇక కనీసం అంటే కనీసం 200 పరుగులు కూడా చేయలేదు. కేవలం 162 పరుగులు మాత్రమే చేసి 9 వికెట్లు కోల్పోయింది. ఇంకొక వికెట్ కూడా పోతే ఇక దాదాపుగా మొదటి ఇన్నింగ్స్ పూర్తయిపోయింది. అంటే కనీసం 180, 200 పరుగులు కూడా చేయలేని కారణంగా భారత జట్టు విజయం మొదటి టెస్ట్ మ్యాచ్లో ఖాయంగా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా భారత గడ్డపైన మన భారత జట్టు విండీస్ని ఇంత చిత్తుగా ఓడించడం మన భారత్కు మంచి విషయం అనే చెప్పాలి. అంటే ఇప్పటికి ఇంకా ఓటమి ఖరారు కాకపోయినప్పటికీ కూడా భారత బౌలర్లు కానీ బ్యాట్స్మెన్స్ కానీ చాలా అద్భుతంగా రాణిస్తుండటంతో ఇక ఈ ఇన్నింగ్స్ అంటే ఈ టెస్ట్ సిరీస్కి మొదటి మ్యాచ్లో రెండు ఇన్నింగ్స్ పూర్తి అవ్వకుండానే విజయం భారత్దే అని అర్థమవుతుంది.